అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి భారీ బహిరంగ సభ వరంగల్లో నడుస్తున్నది. ఆ సభలో హరీష్ రావుకు అవమానం జరిగిందనేది హరీష్ రావు వర్గం నుండి వినబడుతున్నటువంటి అంశం. అయితే బీఆర్ఎస్ పార్టీలో వర్గపోరు ఉందనేది కూడా కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. అలాగే బీఆర్ఎస్ పార్టీ వర్గాలలో కూడా వాళ్ళు డిస్కస్ చేస్తూ ఉంటారు, హరీష్ రావు హరీష్ రావుది ఒక వర్గం అని, కేటీఆర్ది ఒక వర్గం అని, కవితది ఒక వర్గం అని, ఈ వర్గపోరులు నడుస్తున్నాయి, ఎవరి టీం వాళ్ళకు సపరేట్ ఉంటుందని, ఎవరికి వాళ్లకు పడదని అనేకమైనటువంటి చర్చలు తెరపైకి వస్తాయి. అయితే హరీష్ రావుకు బీఆర్ఎస్ పార్టీలో పెద్ద ఎత్తున స్పేస్ ఇస్తలేరు. హరీష్ రావును బీఆర్ఎస్ పార్టీ నుండి వెళ్ళగొట్టేటటువంటి కార్యక్రమం జరుగుతుందని, గతంలో ఈటల రాజేందర్ని ఏ విధంగా అయితే తీసేసారో ఇప్పుడు కూడా హరీష్ రావును అదే విధంగా తీసేసేటటువంటి పనిలో కేటీ రామారావు ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. వాస్తవానికి ఇంటర్నల్గా ఏం జరుగుతుందనేది మనకు తెలియకపోయినా సోషల్ మీడియాలో మాత్రం అనేకమైనటువంటి గుసగుసలు వినబడుతున్నాయి. హరీష్ రావుకు కేటీఆర్కి ఎప్పటి నుండో పడతలేదు, కేటీఆర్ ప్లేస్ని హరీష్ రావు ఆక్యుపై చేస్తాడేమో, ఆ బాధతోటి కేటీఆర్ హరీష్ రావును ఎదగనిస్తలేడు. అందుకే వరంగల్లో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో కూడా ఎక్కడ కూడా హరీష్ రావు ఫ్లెక్సీలు మనం చూడలేదు. హరీష్ రావు ఫ్లెక్సీలు పెద్దగా కనబడినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. ఏ ఫోటో చూసినా కూడా హరీష్ రావు ఫ్లెక్సీలు లేవు. మొత్తం కూడా హరీష్ రావు ఫ్లెక్సీలు లేకుండా చేసినటువంటి ప్రయత్నం చేసినారు. అయితే సోషల్ మీడియాలో ఆయన పెద్దగా ప్రచారం కావద్దు, ఆయన పెద్దగా కనబడొద్దు అనేటటువంటి ఆలోచనతోటి హరీష్ రావు ఫ్లెక్సీలు పెద్దగా ఎంటర్టైన్ చేయలేదు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. సరే, నిజంగానే వర్గపోరు ఉన్నదా? హరీష్ రావును బీఆర్ఎస్ పార్టీ నుండి తీసేసేటటువంటి ప్రయత్నం ఏమైనా చేయబోతున్నదా? లేకపోతే కావాలనే కేసీఆర్ హరీష్ రావును కొంత పక్కన పెట్టి కేటీ రామారావును హైప్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడా? లేకపోతే రాబోతున్నటువంటి ఎలక్షన్స్లో ఈ తెలంగాణ రాష్ట్రానికి బీఆర్ఎస్ పార్టీ నుండి ఎవరు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్నది? అంటే హరీష్ రావు అవుతారా లేదా కేటీఆర్ అవుతారా అనేది పెద్ద క్వశ్చన్ మార్కే. కానీ కానీ కేటీఆర్ కంటే ఎక్కువ శాతం హరీష్ రావుకే బీఆర్ఎస్ పార్టీలో హవా ఉంటుంది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సరే, ఇవన్నీ అంశాలపైన మాట్లాడడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కటా కార్తిక్ గారు ఉన్నారు. కార్తిక్ అన్నతో మాట్లాడదాం. అన్న, హరీష్ రావుకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మీటింగ్లో స్పేస్ ఇవ్వలేదని, హరీష్ రావు ఫ్లెక్సీలు పెట్టడానికి కూడా ఛాన్స్ లేదని, ఆయన ఫోటోలు కూడా పెద్ద ఎత్తున వాళ్ళు ప్రచారం చేయలేదనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది. అట్లనే బీఆర్ఎస్ పార్టీ వర్గాలలో వాళ్ళు మాట్లాడుకున్నటువంటి అంశాలు ఏంటంటే, హరీష్ అన్నకు కేటీఆర్కి ఇక్కడ షెడింది పడతలేదు, మరి కేటీఆర్ ప్లేస్ని హరీష్ అన్న ఏమైనా ఆక్యుపై చేసాడేమో అనే ఆలోచనతోటి రామన్న హరీష్ అన్నను కొంత దూరం పెట్టిస్తా ఉన్నాడు అనేది కూడా కొన్ని చర్చలు ఉన్నాయి. నిజమైన ఇదంతా నిజంగా ఇంటర్నల్గా అసలు ఏం నడుస్తున్నది? హరీష్ రావుకు కేటీఆర్కి ఏమైనా పంచాయతీలు అవుతున్నాయా?
అంటే కేటీఆర్ వర్సెస్ హరీష్ రావు పంచాయతీ అనేది ఇవాళ కొత్తగా వినపడుతున్న టాకేం కాదు. గతంలో కూడా అనేక చర్చలు జరిగాయి, అనేక వాదోపవాదాలు జరిగాయి దీని మీద. బీఆర్ఎస్ వాళ్ళని దీన్ని ఖండిస్తూ ఉంటారు, కానీ వాస్తవంలో ఇది కనపడతా ఉంటుంది. వాస్తవంలో కనపడుతుంది అని మనం ఎలా అనగలుగుతామంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ మన గతంలో విన్నది, ఇప్పుడు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు హోదాలో కేసీఆర్ ఉన్నాడు. నిజానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాను, రేవంత్ రెడ్డితో సమానంగా ప్రతిపక్ష నాయకుడు కూర్చోవడం నాకు కొంత ఇబ్బంది, నేను కేటీఆర్ని ప్రతిపక్ష నాయకుడిగా పెడతాను అని చెప్పేసి కేసీఆర్ నుంచి ఒక ప్రపోజల్ వచ్చినప్పుడు అక్కడ దాన్ని హరీష్ రావు వ్యతిరేకించాడని, already party working president K T R చేతుల్లోనే ఉంది, ఇవరు అపోజిషన్ లీడర్ కూడా కేటీఆర్కే ఇస్తే అతన్ని మీరు పూర్తిగా ప్రమోట్ చేసినట్టు మేమేంటి అనే దాన్ని హరీష్ రావు క్వశ్చన్ చేయడం ఫలితంగానే కేసీఆర్ ఇష్టం లేకపోయినా సరే అపోజిషన్ లీడర్గా ఉండాల్సి వచ్చింది అనేటువంటిది గతంలో బీఆర్ఎస్ వర్గాలే చర్చించుకున్న మాట.
ఓకే.
నిజానికి ఇంకో ఇంకో విషయం ఏంటంటే కేసీఆర్ అసెంబ్లీకి రాడు, రావటం ఇంట్రెస్ట్గా కూడా లేడు.
ఓకే. ఓకే.
లేనప్పుడు రాజీనామా చేయడానికి అది సిద్ధంగానే ఉన్నాడు. అతను రాజీనామా చేయాల్సి వచ్చినప్పుడు అపోజిషన్ లీడర్ ఎవరికోరికి ఇవ్వాలి కదా, ఇవ్వాల్సి వచ్చినప్పుడు కేటీఆర్ వర్సెస్ హరీష్ రావు అనేది తగాద మళ్ళీ చర్చ ముందుకు వస్తుంది కదా, ఇది వద్దు అనే కారణం చేత ఇష్టం లేకపోయినా అసెంబ్లీ సభ్యుడిగా కొనసాగుతూ అపోజిషన్ లీడరు హోదాని అతనే తీసుకొని ఉంచుకుంటూ తన చేతుల్లోనే ఉంచుకుంటూ పైకి మాత్రం కొంత కేటీఆర్ని ప్రపోజ్ చేస్తున్నాడు అనేటువంటిది మనం గతంలో వినటాకు.
ఎస్. అవును.
ఇప్పుడు నేను నువ్వు చర్చించుకోవడం కాదబ్బా, కేటీఆర్ స్వయంగా కేసీఆర్ సీఎం చేయాలనుకున్నది చేయాలనుకున్నాడని మోడీ గారు చెప్పారు.
ఎస్.
నా దగ్గరకు కేసీఆర్ వచ్చాడు, వచ్చి సార్ మీరు మేము కొద్దిగా టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మారుస్తున్నాము, మీ ఆశీర్వాదం కావాలి నా కొడుక్కి, నేను కేటీఆర్ ముఖ్యమంత్రి చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి అడిగితే కావాల్సింది ప్రజల ఆశీర్వాదం కానీ నా ఆశీర్వాదం కాదు కదా అని చెప్పి
అవును. అవును. తర్వాత ఆయన ఇంకోటి కూడా చెప్పాడు, వారసత్వ రాజకీయాలు ఏంది నేను ప్రోత్సహించను పెద్దగా తర్వాత కొడుకేంది అని కూడా ఆయన మాట్లాడి నిజామాబాద్ సభలో మాట్లాడారు.
అనేది, ఇది సోషల్ మీడియా చర్చ కాదు కదా, డైరెక్ట్ మన దేశ ప్రధాని మోడీ గారు చెప్పినటువంటి మాట కదా.
అవును.
మరి దీంట్లో అంటే హరీష్ రావు వర్సెస్ కేటీఆర్ అనేది ఆ పార్టీలో ఇంటర్నల్ గా ఉంది అంటే ఇది ఒక ఆధారం కదా.
అవును. ఇంకోటి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లు కూడా చాలా భారీ బహిరంగ సభలలో చెప్పినారు, మన ఫ్యూచర్ సీఎం కేటీఆర్ గారు అని చెప్పి ప్రస్తావించినారు. అది కూడా మనం చాలా సార్లు విన్నాం కదా.
ఇది మాత్రమే కాదు, నేను గతంలో రెండు వేల పద్దెనిమిదిలో సెకండ్ టైం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్నాళ్ళ పాటు హరీష్ రావుకి మంత్రి పదవి ఇవ్వలేదు, పార్టీలో బాధ్యత కూడా పెద్దగా ఏం లేదు. ఆ తర్వాత వాళ్ళ సొంత పేపర్ నమస్తే తెలంగాణ పేపర్లో కొన్నాళ్ళ పాటు అతని పేరు కూడా రాయలేదు, హరీష్ రావు పేరు కూడా రాయలేదు. కాబట్టి తర్వాత కాలంలో మధ్యలో మళ్ళీ కుదిరింది, ఆ ఈటల రాజేందర్ తిరుగుబాటు టైంలో మళ్ళీ హరీష్ రావును ఓన్ చేసుకున్నారు, తప్పదు పరిస్థితుల్లో పార్టీలో ఇబ్బంది రాకూడదు అని చెప్పేసి అంటారు. కానీ ఏది ఏమైనా కొంత వాళ్ళ మధ్య గ్యాప్ ఉంది, ఇంటర్నల్ వారు ఉంది అనేది ఇప్పటి చర్చ కాదు, ఎప్పటి నుంచో ఉన్న చర్చ. దాంట్లో కొన్ని వాస్తవాలు ఉన్నాయి, కొన్ని ఆధారాలు ఉన్నాయి, మన కళ్ళ ముందు కనపడుతున్న విషయాలు ఉన్నాయి. దాన్ని ఎవరు నిర్విధంగా అంశం అది అది. కాకపోతే ఇంకొక మాట కూడా మనం ఒప్పుకోవాలి, కవిత వర్సెస్ కేటీఆర్ కూడా ఉంది అనేటువంటిది. మొన్న తను బీసీ దీక్ష చేశారు, చేసింది బీసీ కాదు కోసం పార్టీ ఓన్ చేసుకోవచ్చు ఆమె, కానీ ఓన్ చేసుకోలేదు. ఓన్ చేసుకొని ఆయన పార్టీకి ఆమె దీక్షకి సంబంధం లేదని చెప్పి చెప్పారు. ఆమె ఇందిరా పార్క్ దగ్గర ఇక్కడ దీక్ష చేసినట్టున్నారు, బీసీ దీక్ష. అయితే ఇది ఈ ఎందుకు ఓన్ చేసుకోలేదు, కవితను ఎందుకు వేరు పెట్టారు? నిజానికి కవిత ఎదిగింది బిఆర్ టీఆర్ఎస్ పార్టీ నుంచి కాదు, అంటే ఇప్పుడు బీఆర్ఎస్ ఒకప్పుడు టీఆర్ఎస్ నుంచి కాదు. ఆమె రాజకీయ స్టేజ్ అంటే తెలంగాణ జాగృతి వేదిక ఎదిగింది. ఆమె ఓన్ ఐడెంటిటీని సంపాదించుకుంది. ఆమె లిక్కర్ కేసుల్లో అరెస్ట్ అయినప్పుడు కూడా బీఆర్ఎస్ స్పందించాల్సినంత గట్టిగా స్పందించలేదు. ఆమెను ఆమెకు సానుభూతి తెచ్చే ప్రయత్నం కానీ, ఆమె అరెస్టు పట్ల గ్రౌండ్ లెవెల్లో ఉద్యమాలు చేయటం కానీ, కేసీఆర్ వెళ్ళి కవిత గారిని పరామర్శించడం కానీ ఏమీ గతంలో జరగలేదు అనేటువంటి చర్చ కూడా కవిత మనసులో, గతంలో కవిత అభిమానుల్లో కానీ కవిత వర్గాల్లో కానీ ఉన్నటువంటి చర్చ. కానీ ఎంత అవునన్నా కాదన్నా బీఆర్ఎస్లో నెంబర్ టూ ఎవరన్నా కాడ ఒక చర్చ ఉంది.
ఎస్.
దాన్ని మనం ఒప్పుకొని తీరాలి. కాకపోతే మాస్ ఇమేజ్గా చూసినప్పుడు హరీష్ రావు కొద్దిగా ఎక్కువ మాస్ ఇమేజ్ ఉంటుంది, పెద్ద మాస్ ఇమేజ్ ఉంటుంది.
ఎస్. ఎందుకంటున్నా అంటే కేటీఆర్ కంటే ఎక్స్పీరియన్స్ అయినా కేసీఆర్తో కలిసి ఉద్యమం చేసినటువంటి వ్యక్తి. అంటే బీఆర్ఎస్ పార్టీలో ఓపిక ఎక్కువ ఉంటుందని చెప్తారు కదన్న, సంయమనం పాటిస్తాడు, ఓపికతో మాట్లాడతాడు, ఎవరు ఏం చెప్పినా కూడా అంత అంత చులకనగా మా అంటే అందరిని చులకనగా మాట్లాడేటటువంటి వ్యక్తి కాదు, అట్లనే బాగా కోప్పడే వ్యక్తి కాదు, బాగా ఓపిక ఉంటుందని చెప్పి మాట్లాడుతూ ఉంటారు కదా, అందుకు కావచ్చు బహుశా మరి ఆయనకున్న ఆ చరిష్మా.
అంటే యాక్చువల్గా కేటీఆర్కు ఉండే ఇమేజ్ కేటీఆర్కు ఉంటుంది, కే కేసీ అదే హరీష్ రావుకు ఉండే ఇమేజ్ హరీష్ రావుకు ఉంటుంది. కేటీఆర్ ఇప్పుడు మాస్ ఇమేజ్ పెరిగింది, కానీ ఒక రకంగా కేటీఆర్ క్లాస్ ఇమేజ్.
ఓకే.
ఒక టెక్నికల్ డెవలప్మెంట్ చేస్తాడు, ఆ డెవలప్మెంట్ బాగా తెలిసిన అతను, ఒక విజనరీ అనేటువంటిది కేటీఆర్కు ఉన్నది.
ఓకే.
హరీష్ రావుకు ఉంది ఏంటంటే మాస్ లీడర్, తర్వాత ట్రబుల్ షూటర్, ఆ పార్టీకి ట్రబుల్ షూటర్, ఏ ఎలాంటి కష్టం ఉన్నా సరే హ్యాండిల్ చేయగలడు, పార్టీని ముందుకు తీసుకెళ్ళగలడు, ఉద్యమంలో ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళగలడు అనేటువంటి పేరు హరీష్ రావుకు ఉంది.
ఎస్ అవును. ఎస్ అవును. Yes.
ఇది మాత్రమే, ఇది కేటీఆర్ కంటే కూడా హరీష్ రావు పార్టీలో సీనియర్.
ఓకే.
ఏదో నువ్వు అన్నట్టు ఏదో కే కేసీఆర్తో కలిసి ఉద్యమాన్ని స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి హరీష్ రావు.
ఎస్.
తర్వాత కేటీఆర్ వచ్చి జాయిన్ అయ్యాడు, తర్వాత కవిత వచ్చి జాయిన్ అయ్యారు.
ఎస్.
కానీ ఫస్ట్ నుంచి ఉన్నటువంటి వ్యక్తి హరీష్ రావు.
అవును.
కాబట్టి రాజకీయంగా సీనియరు, తర్వాత ఎమ్మెల్యేగా సీనియరు, తర్వాత కొంత ప్రజల్లో ఎక్కువ అంటే ఓటింగ్లో కూడా అతను ఎక్కడైతే ప్రాతినిధ్యం వహిస్తున్నాడో సిద్దిపేట నియోజకవర్గం వరుసగా గెలుస్తుంటాడు, ఎప్పటికప్పుడు మెజార్టీ పెరుగుతూ ఉంటుంది హరీష్ రావుకి.
ఎస్ అవును అవును.
కాబట్టి ఆ సిద్దిపేటలో ఇంకోటి గెలుస్తాడని ఊహించుకోవడం కూడా కష్టం. సరే, ఇప్పుడు కేటీఆర్ కూడా వరుసగా గెలుస్తున్నాడు కదా సిరిసిల్లలో, సిరిసిల్ల తన మెజార్టీని కూడా పెంచుకుంటూ పోతున్నాడు కాబట్టి కానీ కరెక్టే, కేటీఆర్ కూడా పెంచుకుంటూ పోతున్నాడు. కేటీఆర్కు ఉండే మాస్ ఇమేజ్, కేసీఆర్ కేటీఆర్కు ఉండేటువంటి ఇమేజ్ బాగా పెరిగిన మాట వాస్తవం. కేటీఆర్ ఇమేజ్ ఈ మధ్య కాలంలో బాగా పెరిగింది, కానీ హరీష్ రావు ఇమేజ్ ఎప్పటి నుంచో పెరుగుంది, అది మనం ఒప్పుకొని తీరాలి.
ఎస్ అవును.
కాకపోతే నేనంటూ గతంలో కూడా హరీష్ రావు పార్టీలు కూడా మారే పరిస్థితి ఉంది, ఇక్కడ నేను నాకు నాయకత్వం ఇమ్మలేదు అనేది గతం చర్చ. కానీ నేను చాలా క్లియర్గా గతంలో కూడా చెప్పాను, కేసీఆర్ నాయకుడిగా ఆ పార్టీ ఉన్నంత వరకు హరీష్ రావు పార్టీ మారే డేర్ చేయకపోవచ్చు.
ఓకే.
కానీ వన్స్ కేసీఆర్ చేతుల్లో నుంచి నాయకత్వం మారుద్ది అనుకున్నప్పుడు మాత్రం హరీష్ రావు ఏదైనా స్టెప్ తీసుకునే అవకాశం కూడా ఉండొచ్చు,
ఓకే. ఒకవేళ కేటీఆర్ గనక పార్టీని హ్యాండిల్ చేస్తే హరీష్ రావు అవుట్ అవుతాడు అంటున్నారు మీరు.
కావచ్చు ఖచ్చితంగా.
ఓకే.
ఎందుకంటే ఆ పార్టీలో ఆ వారు ఉంది, ఎంత మరి ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ పార్టీలో నెంబర్ టూ ఎవరన్నా కాడ పాయింట్ ఉంది. మన హరీష్ రావు వరుసగా ఇంటర్వ్యూలు ఇచ్చాడబ్బా, ఎక్కడైనా కేటీఆర్ నాయకత్వంలో మేము పార్టీని ముందుకు తీసుకెళ్తాం అన్నాడా?
లేదు.
కేసీఆర్ నాయకత్వమే అంటారు.
Yes.
KCR ఉన్నంత వరకు, కేసీఆర్ నాయకుడిగా ఉన్నంత వరకు ఆ మాటను వాళ్ళు జపిస్తారు.
Yeah.
ఇంకొకరిని నాయకుడిగా వాళ్ళు కేటీఆర్ హరీష్ రావు నండు, హరీష్ రావు కేటీఆర్ నండు, వీళ్ళిద్దరూ కూడా ఎవరిని ఇంకొకరు ప్రమోట్ చేసుకోరు, ఎవరు ప్రమోషన్ వాళ్ళు చేసుకుంటారు.
Yeah.
ఇద్దరు కలిసి కేసీఆర్ నాయకుడు అని చెప్తారు.
Yes.
ఎప్పుడైతే కేసీఆర్ చేతిలో నుంచి నాయకత్వ బాధ్యతలు ఇద్దరు ఎవరికి ఇవ్వాలని ఇక్కడ చర్చ వచ్చినప్పుడు ఖచ్చితంగా కేసీఆర్ కేటీఆర్ ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తాడు.
Yeah.
ఎందుకంటే కొడుకు తన పార్టీని తన కొడుకు చేతిలో పెట్టాలనేది ఆయన ఆశ.
Yes.
నేను చెప్పడం కాదు, మోడీ గారే చెప్పారు.
అవును.
ఎందుకంటే మోడీ గారి దగ్గరికి వచ్చి కేసీఆర్ అన్నాడని అంత పెద్ద మనిషి చెప్పిన మాటలు మనం తీసి పడేయలేం కదా అంత ఈజీగా.
Yes.
కాబట్టి హరీష్లో ఎప్పటికైనా సరే కొంత వేరు కొంపడ పెట్టే పరిస్థితి ఉంటుందా అంటే కొంత అనుమానాలు అయితే క్రియేట్ అవుతాయి.
Yeah. So thank you so much అన్న. సో ఇది హరీష్ రావు కేటీఆర్కి సంబంధించినటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుంది.